పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కొద్ది గత కొద్ది రోజుల క్రితం పెద్దపల్లి కమాన్ దగ్గర మతి స్థిమితం లేని యువతి దిక్కుతోచని స్థితిలో ఉందని సమాచారం తెలిసిన వెంటనే ఫీల్డ్ రెస్పాండ్ అధికారి స్వర్ణలత అక్కడికి చేరుకుని అక్కడ చుట్టుపక్కల వారిని ఆమె వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నించగా ఆమె వారం రోజుల నుండి ఎంబీ ఫంక్షన్ దగ్గర ఉంటుందని, తాను ఎక్కడి నుండి వచ్చిందో కూడా తెలియదని చెప్పడంతో వెంటనే ఆమెని హైదరాబాద్లో గల చౌటుప్పల్ దగ్గర అమ్మా నాన్న ఆశ్రమానికి సఖీ సిబ్బంది సహకారంతో తరలించారు. ఇందులో సఖీ C A Swapna, superintendent Rajaiah, F R O Swarnalatha, police సిబ్బంది, సఖీ ఎంటీఎస్ కవిత తదితరులు ఉన్నారు.
ఇటు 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 ఇట్లా కూర్చోండి.
ఏం సావనా
స్వామి అలా కత్తెర దేవా.
ఆమె లెక్క కాదు కదా మేడం. ఆమె ఆ రోజు
ఏ కాదు, ఆమె ఉంది కాలు రెక్కలు కట్టేసుకున్నాం.
టైరు
ఇబ్బంది ఏం కాదు స్వామి, టైర్ ఖచ్చితంగా ఉండాలి.
జరపన్నా ఉండని స్వామి.
ఏం కాదు, ఏం కాదు, మంచిగానే కూర్చుంటా.
ఏ ఓకే సక్సెస్ ఏ బాబు. గిట్ట ఏమైనా జరపన్నా పక్కకు గిట్లా ఆమె తాకకుండా పోయేటప్పుడు.
ఏం దాకదు, ఏం దాకదు.
ఇంకా కూర్చుంటది, కూర్చుందాం.
పెట్టండి, అక్కడ పెట్టండి.
ఒరుగు తట్టి అటు ఒరుగు మంచిగా అది పట్టుకోమని చెప్పు మేడం. స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు ఏ ఓకే సక్సెస్.
అవి ఇది కాదా?
ఏ అదంతా లేకుంటుంది.
ఆ బ్యాగ్ తీసుకుపోవడానికి ఇక్కడనే ఇక.
ఆ, ఏమన్నా ఆధార్ కార్డు అది ఇది ఉంటాయా అని.
అందులో ఏమైనా మ్యాటర్ ఏమైనా ఉండేది ఉంటే
అక్కడ ఉన్నది చూద్దాం పా.
మళ్ళీ వేరే.
అది తీసిన మీది తీసిన కానీ అక్కడ బ్యాగ్ చెక్ చేయడం.
తీసేసి మళ్ళీ ఉంటుంది. ఇంకోటి మేడం.
ఎందుకు వచ్చింది? నేను సాయంత్రం.
ఏ లేదు, అంటే సెట్.